అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఒక శుభవార్త అయితే చెప్పింది. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే rythu bharosa, రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు అనేవి అయితే జమ చేయబోతున్నారండి. అయితే అవన్నీ కూడా ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా తెలుసుకుందామండి. ఈ వీడియోనైతే ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి. అంతకంటే ముందు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకుంటే రాష్ట్ర ప్రభుత్వం దగ్గర నుంచి ఏ అప్డేట్ వచ్చినా కానీ మీకైతే ముందుగా తెలియజేస్తాను. అందుకోసం వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. అప్పుడే మీకు నోటిఫికేషన్ ద్వారా ప్రతిదీ కూడా మీకైతే తెలుస్తుంది అన్నమాట. ఇంకా ఆలస్యం అనేది చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా తెలంగాణ రాష్ట్ర ప్రజలకు చూసుకుంటే రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు అనేవి ఎప్పుడు విడుదల చేస్తారని చెప్పి చాలామంది అయితే కంగారు పడుతున్నారు. ఇప్పటికే కూడా కొంతవరకు అయితే విడుదల చేశారు. కాకపోతే ఇక్కడ ఏంటంటే కొంతమంది రైతుల ఖాతాలో డబ్బులు అనేవి జమ కాలేదన్నమాట. సో దానికి సంబంధించి అయితే ప్రభుత్వం అయితే రెస్పాండ్ అయ్యింది. సో ఎవరికైతే డబ్బులు అనేవి అయితే అందలేదో వారి వారి ఖాతాలో తొందరలోనే విడుదల చేస్తామని తెలపడం అయితే జరిగిందనమాట. సో ఖచ్చితంగా వచ్చే వారం అంటే వచ్చే సోమవారం కల్లా మనకి ఈ యొక్క రైతు రుణమాఫీ సంబంధించి డబ్బులు అనేవి అయితే పడిపోయే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తుంది. అలాగే అటు rythu bharosa కింద కూడా సంబంధించి కూడా అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందండి. అదేంటంటే గత ప్రభుత్వంలో మనకి రైతు బంధు కింద, ఈ ప్రభుత్వం rythu bharosa కింద ప్రతి రైతుకి మేలు చేకూరేలాగా ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున అయితే ఇవ్వనుందండి. అయితే ముఖ్యంగా దీన్ని చూసుకున్నట్లయితే మొదటిన 5 ఎకరాలుగా చెప్పేసి అన్నారు. కాకపోతే రైతుల విజ్ఞప్తి మేరకు 10 ఎకరాల వరకు కూడా పొడిగించడం జరిగింది. అంటే ఎకరానికి 7,500 రూపాయలు చొప్పున మనకైతే రైతుల ఖాతాలో ఈ యొక్క rythu bharosa పథకం కింద అయితే డబ్బులు అనేవి అయితే జమ చేయనున్నారండి. దీనికి సంబంధించి కూడా మనకు త్వరలో అధికార ప్రకటన చేయనున్నారు. అంటే దీనికి సంబంధించి ఏంటంటే కొన్ని డాక్యుమెంట్స్ అనేవి రెడీ చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రజలను అయితే విజ్ఞప్తి చేస్తుంది. అంటే ఇక్కడ ఎలాగంటే మీ యొక్క ఆధార్ కార్డు, అలాగే రేషన్ కార్డు, అలాగే బ్యాంక్ అకౌంటు మీ అన్నీ కూడా రెడీగా ఉంచుకోమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుందన్నమాట. అలాగే నేరుగా మీరు CCRC card అయితే చేయించుకోవాలండి. అంటే మీ యొక్క Aadhaar card, phone number link అయ్యేలా చెక్ చేసుకోండి. సో ఎప్పుడు డబ్బులు విడుదల చేసినా కానీ మీకైతే వెంటనే నిధులు అనేవి విడుదలైన తర్వాత మీ యొక్క ఖాతాలో డబ్బులు అనేవి అయితే జమ అయిపోతాయండి. దీనికి సంబంధించి కూడా మనకి ఉత్తర్వులు అయితే జారీ చేయనుంది రాష్ట్ర ప్రభుత్వం అయితే. ఇది మనకు వచ్చిన తాజా సమాచారం అనమాట. ఇటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ కాకుండా వెంట వెంటనే తెలుసుకోవాలనుకుంటే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.